Welcome to P V T V news. Gajendra Reddy, Gonegandla. సీతారాముల వనవాసం పద్నాలుగు సంవత్సరాలు, కానీ గోనెగండ్ల మండలంలోని చదువుల రామయ్య కాలనీ కష్టాలు ముప్పై ఐదు సంవత్సరాలైనా ఇంతవరకు తీర్చే నాదుడే లేడు. మీరు చూస్తున్న ఈ కాలనీ ఏ అడవి ప్రాంతంలోనో ఉందనుకుంటే మీరు పొరపాటు పడ్డట్టే. ఎందుకంటే మనం ఎన్నో సినిమాలలో చూస్తూ ఉంటాం, విలన్లు రాజకీయాల కోసం వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎలక్షన్లు వచ్చినప్పుడు అక్కడ ఉన్న ప్రజలకు ఎన్నో ఆశలు చూపి మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్తూ ఉంటారు. ఇలా మాయ మాటలు చెప్పి ప్రజలను మోసం చేస్తుంటారు. ఇవి సినిమాలలోనే చూస్తూ ఉంటాం. కానీ నిజ జీవితంలో ఈ కాలనీలో ముప్పై ఐదు సంవత్సరాలుగా నరకయాతన అనుభవిస్తున్న ప్రజల గోడు ఇంతవరకు ఎవరికీ పట్టలేదు. గోనెగండ్లలోని చదువుల రామయ్య కాలనీలోని కష్టాలు వింటే ఎవరైనా వీరు ఇన్ని సంవత్సరాలు ఎలా జీవిస్తున్నారో, ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారో అని బాధపడతారు. పేరుకే మేజర్ గ్రామ పంచాయతీ, మా కాలనీ ఎవరికన్నా గుర్తుందా అని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజాప్రతినిధులకు గుర్తుందా? పంతొమ్మిది వందల తొంభై ఐదు గోనెగండ్ల ఊరి చివరన ఉన్న కాలనీ కోసం అప్పుడున్న ప్రభుత్వంతో సిపిఐ, సిపిఎం వారు పోరాడి పోరాటం చేస్తే వారిని గుర్తించిన ప్రభుత్వం అప్పుడు దాదాపు వంద కుటుంబాలకు పట్టాలు ఇచ్చి ఇక్కడ కొట్టాలు ఏర్పాటు చేసుకోమన్నారు. ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ఎన్నో ప్రభుత్వాలు, ఎంతోమంది ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు, సర్పంచులు, అధికారులు మారినా ఈ కాలనీ పరిస్థితులు మాత్రం మారలేదు. ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే ఓట్ల కోసం ఇక్కడికి వస్తారు, తర్వాత ఎవరు తిరిగి చూడరు అని ఈ కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంతవరకు మాకు డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ, కరెంటు కానీ ఎలాంటి సదుపాయాలు సరిగా లేవు అని చెప్తున్నారు. ఇక్కడ ఇంతవరకు కనీసం దారి, బండి వెళ్ళడానికి కూడా దారి లేదు. వారే సొంతంగా మట్టి వేసి, గ్రావెల్ వేసి రోడ్డు ఏర్పాటు చేసుకున్నారని ఈ కాలనీ వాసులు చెప్తున్నారు. కనీసం ఇప్పుడైనా వచ్చిన గవర్నమెంట్ కానీ, సర్పంచ్ కానీ, ఎవరైనా అధికారులు కానీ ఇక్కడికి వచ్చి వీళ్ళ కోసం ఏదైనా చేస్తారని ఇప్పటి వరకు ఎంతో ఆశగా ఉన్నామని, దయచేసి మా గోడును పట్టించుకోవాలని ఎమ్మెల్యే బివి జగన్నాథ్ రెడ్డికి మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ పూజారి హైమావతి మాపై కరుణ చూపి మా కాలనీకి సీసీ రోడ్లు ఏర్పాటు చేయాలని తెలిపారు.
ఏం లేవు సార్. ఇక్కడ వచ్చినా కానీ మాకేం లేదు, రోడ్లు లేదు, చెత్త ఉండి లేదు. మాకు ఇంతవరకే ముప్పై ఏళ్ళ గురించి అవుతుంది. మాకు గవర్నమెంట్ రూమ్ లేదు, బాత్రూమ్ లేవు, బెడ్రూమ్ లేవు,
ఇటు చూడు, చెప్పు.
మాకు పొలా నీళ్లు లేవు. ఈ రోడ్డు ముప్పై ఏళ్ళు అయితే కూడా ఓట్లకు వస్తున్నారు కానీ పట్టించుకునడం లేదు. మాకంతే, మాకు ఓటుకు ఒకటి అవసరము. ఈ బీద పరిస్థితికి మాకేం పట్టించుకునేది లేదు. అవసరానికి ఒకటి వచ్చి అవసరం తీసుకుంటున్నారు. మాది బీద పరిస్థితి ఇది. మా కాలనీని మాత్రం పట్టించుకునేది
ముప్పై సంవత్సరాల నుంచి ఉన్న సర్పంచులు ఎవరినేం అడగలేదా?
ఎవరు పట్టించుకున్నారు. నాలుగైదు సార్లు పోయామే, పోయి కాసి తిరిగి వచ్చామే, మండల ఆఫీస్కి పోయామే, అన్నిటికి పోయామే, పట్టించుకోలేదు.
ఏమంటారు వాళ్ళ ఆఫీసర్లు?
చేస్తామంటున్నారు.
లేదు. చేస్తామంటారు, చేయరు. అంతే.
చేస్తాము, గెలిచినాక గడకపోతారు.
నీ మీద నా మీద, నా మీద నీ మీద.
ఏం లే ఏం
హలో సార్, మాకు ఇప్పుడు వరకు ఇంతవరకు ఎవరు చేయలే. మాకు ఇప్పటి నుంచన్నా ఏ సార్ వస్తాడో, ఏ ఎమ్మెల్యే వస్తాడో, ఏం కథనో మాకి ముక్తి పొందేటట్ల దీనికి రోడ్డు ఏదైనా మాకు చేసేటట్ల మా పరిస్థితి మా కాలనీకి కొలాయి గిలాయి అన్ని చేపియాల. మాకే కరెంట్ కాదు, గవర్నమెంట్ రూమ్ కూడా లేవు మాకి. మా సొంతం కష్టపడేమే, మాకేం లేదు. రోడ్డు, చెత్త ఉండీలు, మురికాల లేదు. దీనికి ఏటేటు లేవు, ఎడ్డు జడ్డు కాటి నుంచి లేవు. దయ ఉంటే మా కాడ చూడొచ్చు మా కాలనీ.
ఇప్పుడున్న సర్పంచ్ని కలిసినారా మీరు?
హనుమంతన ఇట్రా, ఓ రెండు మాటలు చెప్పారండి, కొద్దిగా ముందరకు వచ్చి చెప్పండి.
ఆమె వచ్చి చూసినారా?
ఉండేది ఒకటే ఒకటి కొలాయి. ఈదులు కొలాయిలు కూడా ఈదు అవన్నీ కుటుంబాలు వంద ఇరవై కుటుంబాలు, నూట ఇరవై కుటుంబాలు ఉండవు.
ఎంతమంది ఉన్నారు?
నూట ఇరవై ఇరవై కుటుంబాలు కలిసి ఈదులు కొలాయి ఒకటే ఉంది. ఈదు లైట్లు ఎగలడం లేదు. అందులో వచ్చేసి రోడ్లు లేవు సరిత. మట్టి రోడ్లు మేమే గలసి గోలించుకొని అది తీసుకొని మట్టి రోడ్ల మీద తిరుగుతున్నాము. బండ్లు సరిత రావడం లేదు. మా కాలనీకి ఆటోలు రావు, లారీలు రావు. తిరిగి మళ్ళీ ఫోన్కి కూడా వాటికి ఉల్టా పోనీకి కూడా వెనక్కి పోనీకి కూడా లారీకి ట్రాక్టర్లకి ఏమి రోడ్లు బాగాలేవు, రోడ్లు సరిత లేవు, చక్కగా లేవు. మనుషులు రాత్రి తిరగాలంటే కూడా వీధుల్లో అయితే సరితపడవు. ముసలోళ్ళు ముడుగోళ్ళు పాములు తిరుగుతున్నాయి. ఇక్కడ ముంగిసులంట పాములంట, కొన్ని పాములు కూడా పట్టి కూడా చూపించాము, అన్ని వీడియోలకి ఇచ్చాము. దాన్ని దయచేసి మాకు ఖచ్చితంగా ఈ కొలాయిలు, ఈ కరెంటు, ఈ రోడ్లు, ఇక చెత్తకుండ్లు, ఇక ఈదులు లైట్లు, మురికి కాలువలు ఖచ్చితంగా మాకు చేయాలని జయనాథ్ రెడ్డి గారికి మరీ మరీ కోరుతూ, మన ఊళ్ళో ఉన్న సర్పంచ్ గారికి మరీ మరీ కోరుతూ, మన మా మీద దయచేసి ఖచ్చితంగా ఈ పై పని చేయమని మళ్ళా మళ్ళా కోరుకొని మీ పైన దయచేసి మీకు.
మాకు ముప్పై సంవత్సరాలు అయింది. రోడ్లు లేవు, ఏం లేవు, కుళాయిలు లేవు, రోడ్లు లేవు, కరెంటు లేదు.
ఏ రాజకీయ నాయకుడు
ఏ రాజకీయ నాయకుడైనా మమ్మల్ని పట్టించుకోలేదు.
మమ్మల్ని పట్టించుకోవాలి.
ఓట్లు అడగనీకి వచ్చినప్పుడు మీరు అడగరా?
అడిగినాము, అడిగినా సరే అంటున్నారు.
మళ్ళీ ఏమంటారు?
ఓట్లు వేసుకున్నాక గెలిచినా కూడా వేయడం లేదు.
సర్పంచ్ వాళ్ళు ఎవరు రావట్లేదా?
వచ్చినారు, ఫస్ట్లో వచ్చినారు, అప్పుడు వచ్చి ఓట్లు వేయించుకున్నారు. తర్వాత రస్తలు చూడడం లేదు, రాలే.
ఇంతవరకు రాలేదా?
శవాలు తీసుకునే కూడా మాకు రస్త లేదు. అది ఒక కొట్ట మడ్డం ఉంటే ఆ కొట్టం కూడా సొంతంగా ఖర్చు పెట్టి సొంతంగా గడిపేసుకొని అది చేసుకొని అంటే జీవనం చేస్తున్నాం.
మీ కష్టాలు అయితే ఎవరు పట్టించుకోవడం లేదు ఇంతవరకు.
పట్టించుకోవడం లేదు.
ఓట్ల కోట వస్తున్నారు, గెలిచిన తర్వాత ఎవరు రావడం లేదు.
మీరు ఆఫీసర్లని ఎవరిని అడగలేదా?
అడిగినాం, అడిగినా పట్టించుకోవడం లే. చేస్తాం చేస్తాం అంటూనే ఉంటారు, ఏం కావడం లేదు.
మళ్ళీ మీరు ఏమనుకుంటున్నారు? రాజకీయ నాయకులు ఈసారి వస్తే ఏం చేయాలనుకుంటున్నారు వాళ్ళని?
ఏం చేయాలంటే రోడ్లు ఎప్పుడే వేస్తారు, వేయరు.
పంచాయతీలో పోయి అడగాలి కదా, పంచాయతీ ఆఫీస్లో.
కులాలు కావాలా, కరెంటు తక్కువ.
పంచాయతీ ఆఫీస్లో పోయి కంప్లైంట్ ఇచ్చినారా మీరు?
ఇచ్చినాం, అన్నీ అయిపోయినాయి, అన్నీ అయిపోయినా రావడం లే.
మళ్ళీ.